సార్, ఇప్పుడు మనం మార్కెట్లో చూసుకుంటే ఇట్లా స్కిల్ డెవలప్మెంట్ అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ ఇట్లా నేర్పించే ఇన్స్టిట్యూట్స్ చాలా ఉన్నాయి.
అవును,
But why should one choose you?
చాలా మంచి క్వశ్చన్ అడిగారు. ఎస్, చాలా కాంపిటీటర్స్ ఉన్నారు, చాలా మంది ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. ఆ ఇన్స్టిట్యూట్స్ ని నేను రాంగ్ అనను, ఎవరి స్పెషాలిటీ వాళ్ళకి. ప్రతి ఒక్క ఇన్స్టిట్యూట్ మంచిదే, ఏది మంచిది కాదు చెడ్డది కాదు, ప్రతి ఇన్స్టిట్యూట్ మంచిదే.
Okay.
బట్ మేము how we are different from that అంటే, మేము సర్వరోగ నివారణి కోచింగ్ ట్రైనింగ్ అయితే మేము ఇవ్వమండి.
ఓకే.
మా స్పెషలైజేషన్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు వచ్చారు మా దగ్గరికి, మిమ్మల్ని మేము అసెస్ చేస్తాం. గుడ్డిగా తీసుకుని రా ఈ కోర్సులో జాయిన్ అవ్వమని చెప్పేసి మేము ఇంటర్వ్యూ చేస్తాము.
ఒక ఇంటర్వ్యూ ఉంటుంది.
తర్వాత మేము పర్సనాలిటీ అసెస్మెంట్ చేస్తాం.
ఓకే.
పర్సనాలిటీ అసెస్మెంట్ అనేది రెండు రకాలుగా చేస్తాం. ఒకటి అసెస్మెంట్ ఆన్లైన్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తాము. అంటే అందులో ఒక సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఆ క్వశ్చన్స్ ని ఆన్సర్ చేసిన తర్వాత మీకు ఒకటి ఏఐ అనేది మాకు రిపోర్ట్ జనరేట్ చేసేస్తుంది. సో దానికి బేస్ చేసుకొని మీ స్ట్రెంగ్స్ ఏంది, వీక్నెస్ ఏంది, మీరు ఏ జాబ్ కి సూటబుల్ అవుతారు, ఆ జాబ్ కి కావాల్సిన స్కిల్స్ ఏంది, మీ దగ్గర ఎంతవరకు ఆ స్కిల్స్ ఉన్నాయి, మిగతా గ్యాప్ ఎక్కడ ఉందో అనేది ఫైండ్ అవుట్ చేసి అప్పుడు మేము ఆ స్టూడెంట్ ని ఆ స్టూడెంట్ కి కావాల్సినంత ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తాం తప్పిస్తే అన్నెసెసరీ ఇన్ఫర్మేషన్ అంతా సిలబస్ ఇంత ఉంది, ఇదన్నీ మేము ఇన్ని రోజుల్లో కంప్లీట్ చేస్తాం అనేది మాత్రం మేము ఇవ్వము. ఫస్ట్ మేము మేము కస్టమైజ్డ్ ట్రైనింగ్స్ అనేది ప్రొవైడ్ చేస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ మీరు వచ్చారు, మీ దగ్గర కమ్యూనికేషన్ స్కిల్స్ సూపర్గా ఉన్నాయి, ఇంగ్లీష్ సూపర్గా ఉంది, కానీ ఎక్కడో ఒక దగ్గర lack.
ఓకే.
For example time management కానీ, తర్వాత అడాప్టబిలిటీ అనేటువంటిది కానీ.
సో not only communication, మీరు అన్ని నేర్పిస్తారు. Okay, you are providing everything.
Yes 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 ఒక జాబ్ రెడీ స్కిల్ కిట్ అనేది డిజైన్ చేశాం.
Okay.
ఒక స్టూడెంట్ కి డిగ్రీ నుంచి వెళ్ళగానే జాబ్ రెడీ కిట్ అనేది డిజైన్ చేశాము. ఆ కిట్ ద్వారా ఆ స్టూడెంట్ లో కాన్ఫిడెంట్ బిల్డ్ అవ్వడమే కాకుండా కన్సల్టెన్సీస్ కానీ అక్కడిక్కడ పో పో- పోయినప్పటికీ కూడా వాళ్ళు కంపల్సరీగా ఆ ఇంటర్వ్యూ క్రాక్ చేయాలన్నటువంటి కాన్సెప్ట్ తోని మేము జాబ్ రెడీ స్కిల్స్ అనేది, జాబ్ రెడీ స్కిల్ కిట్ అనేది డిజైన్ చేసాం. ఆ కిట్ లో వాళ్ళకి రెజ్యూమే వస్తుంది, ఇంటర్వ్యూ స్కిల్స్ వస్తుంది, జామ్ సెషన్స్ ఎలా ఫేస్ చేయాలో వస్తుంది, తర్వాత లాంగ్వేజ్ ఇంప్రూవ్మెంట్ కోసం ఏం చేయాలో చెప్తాము, తర్వాత ఒక కంపెనీ ఏం చూసి జాబ్ ఇస్తుందో చెప్తాము.
Okay.
ఇప్పుడున్నటువంటి సినారియోస్ లో చూసుకుంటే the most ఇంకా కమ్యూనికేషన్ తర్వాత ఇంకొక స్కిల్ చాలా ఇంపార్టెంట్ స్కిల్. ఇది not only ఒక కార్పొరేట్ కంపెనీలోనే కాదు, ఈవెన్ మనం ఎక్కడ వర్క్ చేసినా ఆ అడాప్టబిలిటీ అనేటువంటి స్కిల్ అనేది చాలా పవర్ఫుల్ స్కిల్.
ఓకే.
అంటే పరిస్థితులకు తగ్గట్టుగా తనను తాను మార్చుకోవడం. పరిస్థితులు మన కంట్రోల్ లేవు, కానీ ఎవరు మన కంట్రోల్లో ఉన్నాం? మనల్ని మనం మన కంట్రోల్లో ఉన్నాం.
మన
ఆ పరిస్థితుల్ని మనం మార్చలేం. ఇన్ కేస్ నువ్వు పరిస్థితుల్ని మార్చాలంటే ఫస్ట్ నిన్ను నువ్వు మార్చాలి, ఆటోమేటిక్ గా పరిస్థితులు మారిపోతాయి. ఎందుకంటే ఈరోజు ఏఐ వచ్చింది మార్కెట్లోకి. ఏఐ వచ్చిన తర్వాత ఏం జరుగుతున్నది? చాలా మంది జాబ్స్ పోతాయేమో.
అవును.
ఎందుకు మరి మనం ఆ ఏఐని ఎందుకు అడాప్ట్ చేసుకోకూడదు? ఏఐని మన లైఫ్ లో ఎందుకు యాడ్ చేసుకోకూడదు? ఎందుకు ఏఐ నేర్చుకోకూడదు? దాన్ని ఎలా పనిచేస్తుందో తెలుసుకుంటే నీ జాబ్కి ఏం దోకా ఉండదు కదా.
Yes, at the same time ఒక జాబ్లోకి వెళ్తారు. ఎంతసేపు చాలా మంది ఏంటంటే వాళ్ళకి అనుకూలంగా పని ఉంటుందేమో అనుకుంటారు. ఒక కంపెనీలో జాయిన్ అయిన తర్వాత ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, ఇలా ఉంటది కంపెనీ, అలా ఉంటది. మీ మన ఎక్స్పెక్టేషన్స్ కి కంపెనీలోకి ఎంటర్ కంపెనీలోకి ఎంటర్ అయిన తర్వాత చాలా డిఫరెన్స్ ఉంటది. వాటిని తను తట్టుకోవాలి, అక్కడ నిలబడాలి, అక్కడ ఎదగాలంటే అడాప్టబిలిటీ అనేటువంటి స్కిల్ చాలా అవసరం. అంటే మనం ఒక కంపెనీలో జాయిన్ అయిన తర్వాత మన రూల్ ప్రకారం పనిచేయడం కాదు, ఆ కంపెనీ పాలసీస్, కంపెనీ రూల్స్ ప్రకారం పనిచేయాలి. ఆ పని చేసినప్పుడు మాత్రమే మనకు అవకాశాలు వస్తాయి, మనకు ఎదగడానికి ఛాన్సెస్ ఉంటాయి, ఆపర్చునిటీస్ వస్తాయి.